నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జర్నలిస్టుల ప్రాణాలు ప్రమాదంలో హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాలు తక్షణం మంజూరు చేయాలి. రంగారెడ్డి జర్నలిస్టుల విన్నపం. డిసెంబర్ 1న పటాన్చెరులో వందే మాతరం 150 వసంతాల సంబరాలు. 24న శాంతియుత ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన బీసీ సంఘాల నాయకులు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు కసరత్తు ప్రారంభించిన ఎన్నికల సంఘం. బీహార్ సీఎంగా మరోసారి నితీష్. విశ్వ ప్రేమకు ప్రతిరూపం సత్యసాయి మోదీ. రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు హెల్త్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని టీయూడబ్ల్యూజే రంగారెడ్డి జిల్లా శాఖ ప్రతినిధులు మణికొండలో మంత్రి శ్రీధర్ బాబు, మండలి చీఫ్ విప్ మహేందర్ రెడ్డి, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్లకు విన్నపించారు. రాష్ట్ర కార్యదర్శి కొంపల్లి శ్రీకాంత్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఎండి సలీం పాషా నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో జర్నలిస్టులు ప్రజలతో ప్రభుత్వం మధ్య వారధిగా బాధ్యతగా పనిచేస్తున్నప్పటికీ వారికి ఆరోగ్య కార్డులు, గుర్తింపు పత్రాలు, హౌసింగ్ ఫ్లాట్లు వంటి మౌలిక సదుపాయాలు అందక ఇబ్బందులు పడుతున్నారని ప్రతినిధులు వివరించారు. హెల్త్ కార్డులు లేక, సరైన వైద్య సేవలు అందక పలువురు రిపోర్టర్లు ప్రాణాలు కోల్పోయిన ఘటనను గుర్తు చేస్తూ రిపోర్టర్ నరసింగరావు ప్రస్తుతం గుండెపోటుతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని ప్రభుత్వం వెంటనే సహాయం చేయాలని కోరారు. ఇటీవలే షాబాద్కు చెందిన రిపోర్టర్ రాములు మృతి చెందిన నేపథ్యంలో వారి కుటుంబానికి ఆర్థిక సహాయం ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల తరహాలో జర్నలిస్టులకు కూడా హెల్త్ కార్డులు అమలు చేయాలని కోరిన ప్రతినిధుల విన్నపంపై మంత్రి సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో భీమయ్య, సూర్యనారాయణ, రాజేందర్ రెడ్డి, రాజు, రాము, విష్ణు, రాము, శేఖర్ రెడ్డి, నరేందర్, బాలు, లక్ష్మీనారాయణ, ఎం విజయ తదితరులు పాల్గొన్నారు. ఉద్యమ నాయకుడు రాజారాం యాదవ్ పిలుపుతో నవంబర్ 24న బీజేపీ, కాంగ్రెస్ కార్యాలయాల వద్ద జరగనున్న శాంతియుత ధర్నా పోస్టర్లను బీసీ కుల సంఘాల ఐక్యవేదిక నాయకులు విడుదల చేశారు. ఈ సందర్భంగా భేరి రామచంద్ర యాదవ్, శివ ముదిరాజ్, బోవేని యుగేందర్, పుత్తడి సందీప్, ఓయూ బీసీ జేఏసీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని అన్నారు. రిజర్వేషన్లను పక్కన పెట్టి పార్టీ ప్రయోజనాల కోసం ఎన్నికలు నిర్వహిస్తే రాష్ట్రం అశాంతికి గురవుతుందని హెచ్చరించారు. బీసీల హక్కులను హరిస్తున్న ప్రవర్తనను తక్షణమే సరిచేయాలని డిమాండ్ చేశారు. అన్ని యూనివర్సిటీల బీసీ విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున తరలివచ్చి ధర్నాను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. సత్యసాయి జయంతోత్సవాల్లో పాల్గొనడం తన అదృష్టమని ప్రధాని మోదీ అన్నారు. విశ్వ ప్రేమకు ప్రతిరూపంగా సత్యసాయి జీవించారు. బాబా భౌతికంగా లేకున్నా ఆయన ప్రేమ మనతోనే ఉంది. ఆయన బోధనల ప్రభావం దేశమంతా కనిపిస్తోంది. కోట్ల మంది ఆయన భక్తులు మానవ సేవ చేస్తున్నారు. సత్యసేవ ప్రేమ సూత్రాలు ఎందరినో ఆలోచింపజేశాయి. బాబా బోధనలు లక్షల మందికి మార్గం చూపాయని మోదీ పేర్కొన్నారు. వందే మాతర గీతం రచించి 150 వసంతాలు పూర్తయిన సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు డిసెంబర్ 1న పటాన్చెరు పట్టణంలో 30,000 మంది విద్యార్థులతో సామూహిక వందే మాతర గీతాలాపన కార్యక్రమం నిర్వహించబోతున్నట్లు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. బుధవారం సాయంత్రం పటాన్చెరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వందే మాతరం 150 ఏళ్ల సంబరాల కార్యక్రమంపై వివిధ శాఖల అధికారులు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల ప్రిన్సిపాల్, కరస్పాండెంట్, ఉపాధ్యాయులతో ఎమ్మెల్యే జీఎంఆర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత స్వాతంత్ర ఉద్యమానికి నినాదంగా మన వందే మాతర గేయం కేవలం పాట మాత్రమే కాదు, దేశభక్తి, ఐక్యత, త్యాగం, ధైర్యానికి ప్రతీకగా నిలిచిందని అన్నారు. బంకించంద్ర చటర్జీ రాసిన ఈ గేయం స్వాతంత్ర సమర యోధుల నుంచి పాఠశాల విద్యార్థుల వరకు తరతరాలకు దేశ ప్రేమతో ప్రేరేపించిందని ఉద్ఘాటించారు. అదేవిధంగా వందే మాతరం మన దేశాన్ని ప్రగతి పథంలో నడిపించే నిత్య చైతన్య గేయమని అన్నారు. వందే మాతరం గేయం రచించి 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. డిసెంబర్ 1వ తేదీన పటాన్చెరు పట్టణంలోని నోవాపాన్ పరిశ్రమ సమీపంలో మైదానంలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, సామూహిక గీతాలాపన కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని ప్రతి పాఠశాల, కళాశాలలకు విద్యార్థిని విద్యార్థులు, అన్ని శాఖల ఉద్యోగులు, పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో Patancheru DSP Prabhakar, CI Vinayak Reddy, GHMC deputy commissioner Suresh, MPTO Yadagiri, మండల విద్యాశాఖ అధికారులు రాథోడ్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బీహార్ సీఎంగా నితీష్ కుమార్ మరోసారి బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్డీఏ సభాపక్ష నేతగా నితీష్ కుమార్ పేరును బీజేపీ ప్రతిపాదించగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నితీష్ కుమార్ రాజీనామా చేశారు. రాజీనామా లేఖను బీహార్ గవర్నర్కు సమర్పించారు. గురువారం 11:30 పాట్నాలోని గాంధీ మైదానంలో 10వసారి సీఎంగా నితీష్ కుమార్, డిప్యూటీ సీఎంలుగా సామ్రాట్ చౌదరి, విజయ్ సిన్హాతో పాటు మరో 19 మంది మంత్రులు ప్రమాణం చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగానే పంచాయతీలో ఓటర్ జాబితా సవరణకు షెడ్యూల్ను ప్రకటించింది. ఇక రేపటి నుంచి ఈ నెల 23 వరకు గ్రామాల్లో ఓటర్ల జాబితాను సవరించాలని నిర్ణయించింది. ఈ నెల 20న ఓటర్ల దరఖాస్తులు, అభ్యంతరాల స్వీకరణ, తప్పుల సవరణ, 21న ఓటర్ల దరఖాస్తులు, అభ్యంతరాల పరిష్కారం, 23న తుది ఓటర్ల జాబితా, పోలింగ్ కేంద్రాల ప్రచురణ ఉంటుందని ఎన్నికల సంఘం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారులు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాలను జారీ చేశారు. రాష్ట్రంలో డిసెంబర్ 2వ వారంలో పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. అదే నెలాఖరులోగా పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసే అవకాశం ఉంది. సోమవారం మంత్రి మండలిలో స్థానిక సంస్థల ఎన్నికలపై విస్తృతంగా చర్చ జరిగింది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన వారోత్సవాల అనంతరం ఎన్నికలు నిర్వహించాలని మంత్రిమండలి నిర్ణయించిన నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ, ఎన్నికల సంఘం ఈ మేరకు దృష్టి సారించాయి.
మహిళలను కోటీశ్వరులను చేయాలనేటువంటి సంకల్పంతో మరి వడ్డీ లేని రుణాలు ఇప్పటికే 27,000 కోట్లకు పైగా మీకు ఇవ్వడం జరిగింది. మన డిప్యూటీ సీఎం గారు కూడా ఇప్పటికీ దాదాపుగా 800 కోట్లకు పైగా లాస్ట్ మీకు వడ్డీ లేని వడ్డీ డబ్బులను కూడా రీపే చేయడం జరిగింది. ఇంకా మిగతాయి కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళు రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు ఒక క్రమశిక్షణతోటి ఎక్కడికి వెళ్ళినా ఈ చీరతో చూస్తే ఆహా వీళ్ళు మహిళా సంఘం వాళ్ళు కాబట్టి ఇంత క్రమశిక్షణగా ఉన్నారు, ఉందాతనంగా ఉన్నారు అనేది కూడా మనం తీసుకురావాలి. బస్సులను పెడితే రాజకీయ నాయకులు వాళ్ళకి నచ్చక ఆడోళ్ళు అంటే కొట్టుకుంటారు, తన్నుకుంటారు అనే నీచమైనటువంటి వీడియోలు తీసి ఆ స్కీమును తిట్టే దానికి బదులు ఆడోళ్ళు కొట్టుకుంటారు అనే భావాన్ని పెంచారు. ఒకప్పుడు లేడీస్ అంటే ఇంటికే పరిమితం కావాలి, బయటికి రావద్దు అనే ఒక దురభిప్రాయం ఉన్నటువంటి ఫ్యూడల్ భావజాలం ఉన్నోళ్ళు ఆడవాళ్ళని బయటికి రావద్దు అనేటువంటి వాళ్ళు అలాంటి దాన్ని క్రియేట్ చేస్తారు. సో ఇప్పుడు మన ప్రభుత్వం ఆకాశమే అద్దుగా ఎదగాలని ఆ కలర్ కూడా ఆకాశం కలర్ని తీసుకొచ్చినాం, చీరల కలర్ అంటే ఆ రకంగా ఊహించుకొని మన ప్రభుత్వం మిమ్మల్ని పూర్తిగా సపోర్ట్ చేస్తున్న సందర్భంలో చీరల పంపిణీ కార్యక్రమంలో కూడా మీరందరూ ఉందాతనంగా ఉండి గ్రామాలలో సక్రమంగా ప్రతి ఒక్క అర్హులైనటువంటి మహిళకు అందజేసే విధంగా చొరవ తీసుకోవాలి. ఇప్పటి వరకు రీపేమెంట్లో కూడా ఓవరాల్ స్టేట్ చూస్తే 98% అద్భుతంగా ఉంది. వెనుకబడ్డ ఆదిలాబాద్ జిల్లా నుంచి నిర్మల్ వాళ్ళు 99.9% రీపేమెంట్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అందరు ఆ రకంగా ఆదర్శంగా తీసుకోండి. బ్యాంకర్స్ వేరే వాళ్ళ దగ్గర పోరు, మన దగ్గరికే వస్తున్నారు. ఇప్పుడు మన వేరే వాళ్ళకి ఇవ్వాలంటే భయపడుతున్నారు, కానీ మహిళా సంఘాలకు ఇవ్వాలంటే చాలా బాగా వస్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క స్కీమును అద్భుతంగా మీరు గ్రామ స్థాయిలో నిర్వహిస్తే ఇంకా అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం నుంచి మీకు సపోర్ట్ లభిస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you ma'am. ఇప్పుడు ఒక 2-3 జిల్లాల సమాఖ్య ప్రెసిడెంట్లతోటి ఇక్కడ కూర్చున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు అందరూ కూడా ఒకసారి క్లుప్తంగా ఇంటరాక్ట్ అవుతారు. ముందుగా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ కలెక్టర్ గారు, మీరు వారిని పరిచయం చేయండి. పరిచయం చేసిన తర్వాత వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ పథకం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Good afternoon, sir. CM, sir, ministers, CS, sir, and all senior officials, sir. In Sircilla district, sir, we have 146,000 SHG women. We have received 92,000 sarees, sir. As per your directions, we will form village level, mandal level teams, and in a disciplined manner, sir, duly taking acquaintance and photos.
Collector గారు తెలుగులో మాట్లాడండి. తెలుగు వచ్చు కదా?
Vastadi, sir.
Telugu వస్తే తెలుగులో, ఎందుకంటే అన్ని జిల్లాల సంఘాల మహిళలు కూడా ఉన్నారు.
Sir,
మీరు వీలైనంత మేరకు తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి.
ఖచ్చితంగా సార్. మా జిల్లాలో సార్, మా జిల్లాలో 1,46,000 విమెన్, SHG women ఉన్నాయి సార్. ఇప్పుడు వరకు 92,000 సారీస్ వచ్చింది సార్. మేము గ్రామం లెవెల్లో, మండల్ లెవెల్లో, మండల్ సమాఖ్య విఓఏ ఆధ్వర్యంలో టీమ్ ఫామ్ చేసి మీ ఆదేశాల ప్రకారం క్రమశిక్షణ మేనర్ లో సార్, డ్యూలీ అక్వెంటెన్స్ మరియు ఫోటో తీసుకుని సిస్టమాటిక్ మేనర్ లో టైం లిమిట్ లోపలికి మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేస్తాం సార్. మా జిల్లాలోనే ప్రొడక్షన్ జరుగుతుంది కాబట్టి సార్, అంతకుముందు మొత్తం రాష్ట్రం నుంచి జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్లు వచ్చారు సార్. వాళ్ళు కూడా లూమ్స్ చూసి, చీరలు క్వాలిటీ చూసి చాలా సంతోషంగా అయ్యారు సార్. ప్రొడక్షన్ కూడా సార్, నేను కూడా లూమ్స్ విజిట్ చేసి రెండుసారి వీవర్స్ తో కూడా మీటింగ్ పెట్టాం. వాళ్ళు కూడా దాదాపు 95% క్లాత్ డెలివర్ చేశారు. విదిన్ వారంలో 100% చేస్తా అన్నారు సార్. ఈ కాంటాక్ట్స్ లో సార్ మా జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ గారు శ్రీమతి భాగ్య గారు కూడా మాట్లాడతారు సార్. భాగ్య గారు, thank you.
అందరికీ నమస్కారం సార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు మంత్రి వర్యులకి అందరికీ, మా సిఓ మేడం గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు మేడం. మా జిల్లాలో లూమ్స్ కొత్త సారీస్, యూనిఫామ్ సారీస్ రెడీ చేయడానికి పంపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మళ్ళీ అన్ని జిల్లాల నుంచి ప్రెసిడెంట్స్ వచ్చి చూడడం జరిగింది సార్. ఆ డిజైన్ బాగుంది సార్. మళ్ళీ పెద్దవాళ్ళకి 9 గజాల సారీ అదొకటి, మాకు 6 గజాల 6 మీటర్ల సారీ ఒకటి రెడీ చేయడం జరిగింది సార్. దానిపైన ప్రింట్ కానీ డిజైన్ కానీ కలర్ బాగుంది సార్. బాగుందని అందరూ సంతోషం చెప్పారు సార్. మళ్ళీ మాకు సిరిసిల్లాలో కొత్త సంఘాలు 5,561 చేశాం సార్. అందులో సభ్యురాలందరికీ చీరలు కూడా కొత్త వాళ్ళకి ఇవ్వాలి sir. Thank you sir.
అందరికీ గ్రామాలకు వెళ్ళేటట్టుగా మీరు పర్యవేక్షించుకోవాలమ్మా. ఇది మండల గ్రామ స్థాయికి కూడా అందరి మహిళలకు చేరేటట్టుగా మీరు అందరు అధికారులతో సమన్వయం చేసుకొని సంఘాల సభ్యులనే కాకుండా సంఘంలో లేని సభ్యులకు కూడా మనం చీరలు ఇస్తున్నాము.
Okay sir.
గ్రామీణ ప్రాంతాలలో మనం 65 లక్షల మందికి చీరలు ఇస్తున్నాం. మీ జిల్లాలో ఎంతమంది మహిళలు ఉన్నారో 18 ఏళ్ళ పైబడిన వాళ్ళందరికీ కరెక్ట్గా అందేటట్టుగా చూసుకొని అందరి వివరాలు కూడా సేకరించుకొని సంఘాలు అందరు సమన్వయం చేసుకోండి. మీ జిల్లా స్థాయిలో ఉన్న అందరి సంఘాలతో మీరు మీటింగ్ పెట్టుకొని జాగ్రత్తగా దీన్ని ప్రజలందరికీ చేరేటట్టు చూసుకొని సమన్వయం చేసుకోండి. భాగ్యమ్మ.
Okay sir, thank you sir.
Right అమ్మా, మంచిది.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు మనం నారాయణపేట జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సిక్తా.
నమస్కారం సార్. సార్, నారాయణపేట జిల్లా నుంచి మేము కలెక్టర్ ఆఫీస్ నుంచి, తర్వాత మాతో పాటు జెడ్ఎంఎస్ ప్రెసిడెంట్ అరుంధతి గారు కూడా ఇక్కడ మాతో పాటు ఉన్నారు సార్. అందరూ జెడ్ఎంఎస్ మెంబర్స్, ఎంఎంఎస్ మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు సార్. సో ఇప్పుడు అరుంధతి గారు మాట్లాడతారు సార్.
నమస్కారం సార్, నా పేరు అరుంధతి, నారాయణపేట జిల్లా సమాఖ్య అధ్యక్షురాలిని. నమస్కారం సీఎం సార్ గారికి, మంత్రివర్యులకి మరియు కలెక్టర్ గారులకి, సిఇఓ మేడం గారికి నమస్కారం సార్. మా దగ్గర మొత్తం 87,000 మెంబర్స్ ఉన్నారు సార్. 87,000 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు ప్రెసెంట్ గా వచ్చింది 87% వచ్చినాయి శారీస్ మాకు డిస్ట్రిబ్యూట్ అయినాయి. సో మేము ఇది చేయగల రేపటి నుంచి, ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం సార్ డిస్ట్రిబ్యూషన్.
మీ పెట్రోల్ బంక్ ఎట్లా నడుస్తుందమ్మా?
బాగా నడుస్తుంది సార్.
ఎంత వస్తుంది ఆదాయము?
డైలీ 4 ల్యాక్స్ అంటే మంత్లీ 4 ల్యాక్స్ వస్తుంది సార్. 2 ల్యాక్స్ ఎక్స్పెండిచర్ తీసేసి 2 ల్యాక్స్ మిగులుతుంది.
మంచి నెలకు 2 లక్షల ఆదాయం వస్తున్నది, 2 లక్షల ఖర్చులు పోను.
అవును సార్, ఖర్చులు పోను 2 లక్షలు
మరి అందరు అన్ని జిల్లా సమైక్యలకి ఏమంటావు పెట్రోల్ బంకులు?
ఇవ్వాలి సార్ పక్కా.
మరి అందరు మంచిగా నడుపుకుంటే ఇవ్వడానికి ఉంటుంది. మీరు వివిధ జిల్లా సమైక్యల్ని అవకాశం ఉన్నప్పుడు పిలిపించుకొని మీరు ఒకసారి మీరు petrol bunk ఏ విధంగా నడుపుతున్నారో వాళ్ళను ఒకసారి మీ దగ్గరికి ఒక్కొక్క జిల్లా వాళ్ళని పిలుచుకొని చూపించండి.
Okay
కలెక్టర్లకు కూడా నా సూచన, పెట్రోల్ బంక్స్ ఎక్కడైతే నడుస్తున్నాయో ఏ జిల్లాలో లేవో జిల్లా సమైక్య వాళ్ళని అక్కడ పెట్రోల్ బంకులు నడిచే దగ్గరికి ఒకసారి వెళ్ళి ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది.
okay sir.
కలెక్టర్లు కూడా ఆ అవగాహన కోసం మహిళల్ని అక్కడికి పంపించే ఏర్పాటు చేయండి. ఓకే.
తర్వాత thank you sir. మరి ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి కలెక్టర్ గారు జిల్లా మహిళా సమాఖ్య ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Good afternoon to CM sir, Deputy CM sir, ministers. Sir, yes sir. Sir, audible sir? Yes sir. మా దగ్గర సార్ 1,02,000 మహిళలు మెంబర్స్ ఉన్నారు సార్, సభ్యురాలు. సో దాంట్లో సార్ మన ఇప్పటి వరకు 35,000 చీరలు మన గోడౌన్ కి వచ్చినాయి సార్. 3 గోడౌన్ పాయింట్స్ ఉన్నాయి. సో మన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు సార్ మేము గోడౌన్ పాయింట్ నుంచి మండలాల నుంచి అన్ని చీరలు అక్వెంటెన్స్ తీసుకొని కరెక్ట్ గా డిస్ట్రిబ్యూషన్ కి మనం పర్యవేక్షణ చేస్తాం సార్. సో నాతో పాటు సార్ ఇప్పుడు జిల్లా సమాఖ్య ఆల్ మెంబర్స్ మండల్ నుంచి అన్ని మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. శ్రీదేవి గారు ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు సార్. శ్రీదేవి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం సార్. మరి మంత్రి వర్యులకి, మరి ముఖ్యమంత్రి గారికి, మరి అదే విధంగా వేదికపై ఉన్న మంత్రులందరికీ, మరి అన్ని జిల్లాల కలెక్టర్ గారికి, మరి డిఆర్డిఓస్కి, మరి జిల్లా సమాఖ్య నుండి వచ్చిన అందరి ఓబీకి నా యొక్క ధన్యవాదాలు. మా సంఘంలో ఉన్న సభ్యులందరికీ ఇందిరమ్మ పుట్టినరోజుగా మాకందరికీ యూనిఫామ్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది సార్. మాకు కూడా ఈ సారీస్తో యూనిఫామ్ తో మాకు గౌరవం అన్నది ఆల్ డిపార్ట్మెంట్ల కాక మాకు కూడా మా సంఘాల వాళ్లకు గుర్తించి సభ్యులకు మాకు మంచి యూనిఫామ్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎక్కడ వెళ్ళినా మాకు యూనిఫామ్ లేదనుకొని మేము ఉండేవాళ్ళం. ఇప్పుడు మాకు కూడా ఒక యూనిఫామ్ ఇచ్చినందుకు, మంచి కలర్ దాంట్లో మేమే సెలెక్ట్ చేసుకున్న కలర్ ఇచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది sir. Thank you sir.
అమ్మ నమస్కారం. నా పేరు భట్టి విక్రమార్క. మీరు చెప్పిన మాటలు వింటా ఉంటే నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
Thank you sir.
మీ అందరికీ గౌరవం పెంచేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మహిళలందరికీ చీరలు పంచే కార్యక్రమం చేపట్టినందుకు, దాన్ని బాగున్నాయని మీరు అందరూ సంతోషంగా చెప్తున్నందుకు ఆనందిస్తూ ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్కే కాకుండా జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరికీ దాదాపు బిలో అంటే మనం ఈ రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ మహిళలందరికీ దాదాపు అంటే మొత్తం శాచురేషన్లోనే రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఇస్తూ ఉన్నాము. సో మీరు ఆసిఫాబాద్ జిల్లాలో కూడా దయచేసి అందరికీ తెలియజెప్పే కార్యక్రమం చేయండి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్తో పాటు మిగతా వాళ్ళకి కూడా ఇస్తూ ఉన్నాము. ఇదొక గొప్ప నిర్ణయం. ఇది మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళలకి చీర ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది. ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీ అందరికి కూడా ఇంకొక సూచన ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి 10 సంవత్సరాలు మర్చిపోయినటువంటి వడ్డీ లేని రుణాలను కూడా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. సో ఇచ్చే వడ్డీ లేని రుణాలను కూడా గతంలో కొంత రిలీజ్ చేశాం, మళ్ళీ ఇప్పుడు కొంత రిలీజ్ చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా పెద్ద ఎత్తున మీరు మహిళలందరికీ అవగాహన కల్పించేటట్టుగా చేసి ఇంకా ముందుకు తీసుకొని పోయి బాగా ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు పెట్రోల్ బంక్లు జిల్లా సమాఖ్యలు ఏ రకంగా అయితే సాధించారో, ఎక్కడ బస్సులు మహిళా సంఘాలందరికీ సాధ్యమైనంత మేరకు ఎక్కడెక్కడైతే మీరు మహిళా సంఘాలు ముందుకొచ్చి బస్సులు కొంటే ఆ బస్సుల్ని మళ్ళీ ఆర్టీసీకి అద్దెకు పెట్టి తద్వారా ఆదాయం వచ్చేటట్టుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసింది. అట్లాగే మహిళా సంఘాలకి సోలార్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇప్పటికే ఎంఓయూ చేసి వాటి ముందు తీసుకొని పోతాం. అంటే ఎక్కడ ఏ రకంగా అందుబాటులో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయో ప్రతి దాంట్లో కూడా మహిళలను ఇన్వాల్వ్ చేసి దానికి వడ్డీ లేని రుణాలు ఇచ్చి పెద్ద ఎత్తున మీ అందరినీ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. జిల్లా సమాఖ్య అధ్యక్షులు, మండల సమాఖ్య అధ్యక్షులు, అట్లాగే ఆ గ్రామ సమాఖ్యలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ప్రచారంలో తీసుకొని పోయి ప్రభుత్వం కల్పించేటువంటి ఈ అవకాశాలన్నీ అందిపుచ్చుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి. చాలా సంతోషం. మరొకసారి నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను తల్లి. Thank you.
Thank you sir. గౌరవనీయులు వివేక్ గారు మంచిర్యాల నుంచి అటెండ్ అవుతున్నారు, తుమ్మల సార్ కూడా ఖమ్మం నుంచి అటెండ్ అవుతున్నారు సార్. సో ఇప్పుడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని అందరినీ ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
భారతరత్న మన దేశ మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి 108వ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ. తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలందరికీ తెలుసు, పుట్టింటి వాళ్ళు పెట్టే సారె. సోదరులు కానీ తల్లిదండ్రులు కానీ ఆడబిడ్డలకు సారె పెట్టి చీర పెట్టడం అనేది మన సాంప్రదాయము. ఈనాడు ప్రజాప్రభుత్వం ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా ఆడబిడ్డలకందరికీ సారె పెట్టే పండుగలో భాగంగా ఇందిరమ్మ చీరల్ని ఆడబిడ్డలకు పంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ బాధ్యత మొత్తము సీతక్క గారికి అప్పచెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మహిళా సంఘాలకు సంబంధించిన జిల్లా సమాఖ్య కానీ, మండల సమాఖ్య కానీ, గ్రామ సమాఖ్య కానీ అందులో ఉండే సభ్యులకు ఎలాంటి డ్రెస్ కోడ్ లేకపోవడం వల్ల సమైక్య సమావేశాలకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకు గుర్తింపు అనేది లేకపోవడము, గత ప్రభుత్వంలో వాళ్లకు సరైన ప్రోత్సాహకాలు కూడా రాకపోవడము, వడ్డీ లేని రుణాలు కానీ ఇతర కార్యక్రమాలలో కూడా వాళ్ళ పట్ల కొంత నిర్లక్ష్యం వహించడం జరిగింది. దాన్ని సరిదిద్దాలన్న
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జర్నలిస్టుల ప్రాణాలు ప్రమాదంలో హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాలు తక్షణం మంజూరు చేయాలి. రంగారెడ్డి జర్నలిస్టుల విన్నపం. డిసెంబర్ 1న పటాన్చెరులో వందే మాతరం 150 వసంతాల సంబరాలు. 24న శాంతియుత ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన బీసీ సంఘాల నాయకులు. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు కసరత్తు ప్రారంభించిన ఎన్నికల సంఘం. బీహార్ సీఎంగా మరోసారి నితీష్. విశ్వ ప్రేమకు ప్రతిరూపం సత్యసాయి మోదీ.